Welcome to National Telugu Media. Suryapet జిల్లా గ్రంథాలయ సంస్థ సూర్యాపేట సర్వసభ్య సమావేశము మంగళవారం ఉదయం 11 గంటలకు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యాలయములో గ్రంథాలయ సంస్థ చైర్మన్ వంగవేటి రామారావు అధ్యక్షతన నిర్వహించనైనది. ఈ సమావేశంలో క్రింది ఎజెండా అంశములపై తీర్మానం చేయనైనది. 1. మోతె గ్రంథాలయము 1986 సంవత్సరములో మండలాలు ఏర్పడ్డప్పుడు గ్రంథాలయమును ఉచిత భవనములో ప్రారంభించినారుకి తరువాత ఉచిత భవనము ఖాళీ చేయమని కోరగా పాత పోలీసు స్టేషన్ భవనము ఖాళీగా ఉందని గ్రంథాలయమును అందులోనికి తరలించినారు. ఆ పోలీసు స్టేషను భవనము మరియు స్థలమును గ్రంథాలయము పేరుమీద దస్తావేజునెం 6389/2017 ద్వారా గ్రంథాలయము పేరుమీద రిజిస్ట్రేషన్ చేసినారు. అందులో కొంతకాలము గ్రంథాలయము నిర్వహించిన తరువాత ఆ భవనము శిథిలావస్థకు చేరినందున తాత్కాలికముగా గ్రామపంచాయతి కార్యాలయములో నిర్వహిస్తున్నారు. గ్రంథాలయ స్థలములో గల పూర్తిగా శిథిలావస్థకు చేరిన పాతభవనమును కూలగొట్టి నూతన గ్రంథాలయ భవనము నిర్మించుటకు 2025 నుండి 26 సంవత్సరపు బడ్జెట్ నుండి రూ. 50,000 లక్షలు జిల్లా గ్రంథాలయ ఫండ్స్ నుండి ఖర్చు చేయుటకు మరియు సంచాలకులవారి పరిపాలన ఆమోదము కోరనైనది. 2. గరిడేపల్లి గ్రంథాలయము 1986 సంవత్సరములో మండలాలు ఏర్పడ్డప్పుడు గ్రంథాలయమును ఉచిత భవనములో ప్రారంభించినారు. దాదాపు 30 సంవత్సరములు ఆ భవనములో గ్రంథాలయమును నిర్వహించినారు. ఆ భవనము శిథిలావస్థకు చేరినందున తాత్కాలికముగా కిరాయి భవనమునకు మార్చి గత 9 సంవత్సరముల నుండి నిర్వహించుచున్నారు. ఇప్పుడు గల కిరాయి భవనము చుట్టూ పశువుల పాకలు ఉండుట వలన పాఠకులకు చాలా ఇబ్బందులు కలుగుచున్నవి. శిథిలావస్థకు చేరిన గ్రంథాలయ పాత భవనమును కూలగొట్టి నూతన గ్రంథాలయ భవనము నిర్మించుటకు 2025 నుండి 26 సంవత్సరపు బడ్జెట్ నుండి రూ. 50,000 లక్షలు జిల్లా గ్రంథాలయ ఫండ్స్ నుండి ఖర్చు చేయుటకు మరియు సంచాలకులవారి పరిపాలన ఆమోదము కోరనైనది. 3. వివిధ గ్రంథాలయాలలో చినిగి పాడైపోయిన పుస్తకాలను వీడేడ్ అవుట్ కింద సంచాలకుల వారికి పంపి తీసివేయుటకు మరియు వివిధ గ్రంథపాలకులు పనిచేసిన కాలములో పోయిన పుస్తకాలను రద్దుపరచుటకు సంచాలకుల వారికి సమర్పించనైనది. 4. వివిధ గ్రంథాలయాలలో భవన మరమ్మత్తులు, శౌచాలయాల నిర్మాణం, నీటి సరఫరా ఇతరాత్ర గ్రంథాలయాల అభివృద్ధికి కావలసిన చర్యల గురించి సంచాలకుల వారికి సమర్పించనైనది. అలాగే అధ్యక్షుల వారి అనుమతితో ఇతర అంశములపై చర్చించనైనది. ఇట్టి సర్వసభ్య సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి బి. బాలమ్మ, మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు బాగానే ఉన్నాయా? ఓకే, నేను మళ్ళీసారి మాట్లాడిస్తా, ఎందుకంటే నేను ఇది ఏదో అర్జెంట్ విషయం మీద కూర్చోండి, ఇరిగేషన్ మీద మాట్లాడాలి. నేను అందుకే నేను బయటికి పోతున్నా. మళ్ళీ బయటికి పోయి లోపలికి వచ్చి మీతో మాట్లాడే అంత ఓపిక మీకు ఉండదు అనుకుంటున్నా, అందుకే నేను పోవాలి ఇప్పుడు. రేపేమో ఢిల్లీలో అది బీసీలకి 42% రిజర్వేషన్ విషయంలో ధర్నా కార్యక్రమం ఉంది. నాకు అందుకోసమే టైం లేదు. రెండు మూడు విషయాలు. ఒకటి, మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు, ఎంత దూరంగా వచ్చిండ్రు.
లేకుంటే సరే రాయాలి మాకు. ఓకే, మరి అదేవిధంగా హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో మరి రాష్ట్రంలోనే దేశంలోనే అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నేను